మిథున రాశి వారికి జూలై 25, 2025 అనుచిత ఆకస్మిక పరిమాణాల సమయం. ఉదయం కలవరంగా మొదలయ్యే అవకాశం ఉన్నా మధ్యాహ్నం త్వరత స్థిరత కలుగుతుంది. ఉద్యోగాల్లో మార్పులు జరగవచ్చు. కొంతమందికి కొత్త బాధ్యతలు, ఇంకొంతమందికి డిపార్ట్మెంట్లో మార్పు. ఆందోళన అవసరం లేదు, ఇది మీకు మంచిదే. వ్యాపారంలో ఊహించని లాభాలు రావచ్చు, కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరగవచ్చు. బిజినెస్ పార్ట్నర్తో స్పష్టంగా వ్యవహరించాలి. ఆరోగ్యపరంగా నిద్రలేమి, మానసిక అలసట కాస్త ఇబ్బంది పెడతాయి. సాయంత్రం సమయాన్ని విశ్రాంతికి కేటాయించండి. కుటుంబ సభ్యులతో దూరంగా ఉండే పరిస్థితులు ఏర్పడవచ్చు. ప్రేమలో ఉన్నవారికి కమ్యూనికేషన్ కీలకం. ఈరోజు మీరు తీసుకున్న ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పులకు దారితీస్తుంది. ఈరోజు శుభ సమయం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:45 వరకు ఉంటుంది. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ 5. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.